నమస్తే అండి. నేను ఈవేళ ఏంటంటే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. మజ్జిగ పులుసు ఒకటి పెడుతున్నాను. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. పెనం పెట్టుకుని నూనె వేయకూడదు. నూనె వేయకుండానే బెండకాయలు వేయించుకోవాలి. ఇది బాగా వేగాక అప్పుడు నూనెతో తాలింపు వేసుకోవాలి వీటిని. అప్పుడు జిగురు అవి కొంచెం తగ్గి బాగుంటుంది అనమాట. నేను అందులోకి బెండకాయ ముక్కలు ఫ్రై అయినా కొంచెం పెద్దవి కోసాను కూరలాగా. ఇలా ఉట్టినే వేయించాలి. నూనె ఏమి ఏమి వేయకూడదు. నిమ్మకాయ కూడా వేయొద్దు. మళ్ళీ ఫ్లేవర్ అనేది మారిపోతుంది అనమాట. అవసరం లేదు. ఇలా వేయిస్తే చాలా బాగుంటుంది. ఇందులో గ్రీనరీ కూడా పోకుండా చేసుకోవచ్చు మనం. ఇదిగో చూడండి, ఇలా చక్కగా ఇలా వేగిపోయి అసలు జిగురు అనేది ఉండదు. అదే ఆయిల్ వేస్తే విపరీతమైన జిగురు వచ్చేస్తుంది. మళ్ళీ అది జిగురు పోవడానికి నిమ్మకాయ లేకపోతే చింతపండు ఇలా వేస్తారు. అవసరం లేదు. ఇలా కూడా ఖాళీ పెనంలో వేయించేసుకోవాలన్నమాట. ఈ కూర నాకు మా తోడికోడలు నేర్పారు. ఊళ్ళో ఉంటారు ఆవిడ, మేము హైదరాబాద్లో ఉంటాము. ఆవిడ ఇలాగే చేసేది. అసలు నాకు చాలా బాగా నచ్చేది తను బెండకాయ ఫ్రై చేస్తే. అంటే మాడిపోయినట్టుగా కాకుండా మరీ ఒళ్ళిపోయినట్టుగా కాకుండా చాలా టేస్ట్గా చేసేది తను. ఇలాగే వేయించేసేది అనమాట తను. చాలా బాగుంటుంది అసలు. ఇందులోనే ఆయిల్ వేసేసుకుని వేయించేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఇది బ్లాక్గా అయిపోయింది కదా, ఇది ఏమవుతుందంటే ఆయిల్ అంతా ఇది లాగేసుకుంటుంది అనమాట. అందుకని మనం కొంచెం దీనికి వేరే గిన్నె మార్చుకోవాలి. ఇంకో పెనం పెట్టుకున్నాను చూడండి. నేనైతే వెన్న వేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకోవచ్చు. మీరు ఏది ఆయిల్ వేసుకుంటే ఆయిల్ వేసుకోండి. ఏంటంటే వెన్న ఉంటుంది కాబట్టి నాకు ఆయిల్ కన్నా వెన్న మంచిది అనిపిస్తుంది కాబట్టి వెన్న వేస్తున్నాను. ఇంకా పసుపు వేస్తున్నాను. ఫ్రై మాడిపోకుండా కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకుంటే ఏమవుతుందంటే అడుగుని ఈ పెనం మాడిపోకుండా ఉంటుంది అనమాట. ఫ్రై కదా ఇది. ప్రస్తుతం ఏమి వేయకుండా బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇగో మొత్తం ముక్కలన్నీ వేసేసాను నేను. ఇవి చూడండి, ఉట్టిని అంటే మనం తాలింపు అవన్నీ తర్వాత నేను తాలింపు సరుకులాగా వేయను కదా, పొడిలు వేస్తాను కాబట్టి అది ఫైనల్లో వేస్తాను అనమాట. ఇది ఒకసారి ఇలా వేసుకోవాలి. ఇంకో కమ్మటి వాసన వస్తుంది. అంటే వెన్న వేసాను కదా, చక్కటి వాసన వస్తుంది. ఎంత కొంచెమే కదా నేను వేసింది, కానీ ముందు ఇలా వేయించుకోవడం వల్ల సగం బాయిల్ అయిపోయాయి. సరే, చాలా సులువుగా ఉంటుంది అనమాట. పని హడావిడిగా ఉందనుకోండి, మార్నింగ్ ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ కొంచెం వేయించి పెట్టేసుకోవచ్చు ఇలాగా. అలాగే నైటు ఒక్కొక్కసారి కొంచెం ఇప్పుడు మార్నింగ్ పని బిజీ అనుకో, నైట్ ఇలా వేయించేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కాస్త వేయిస్తాం కాబట్టి అది ఫంగస్ అవి ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఎప్పుడన్నా రేర్గా, అంతేగాని అస్తమాను కాదు.
నేను కరివేపాకు మొ వేయించేసుకుని ఇలాగా మిక్సీలో కొట్టేసుకుంటాను, అది వేస్తాను. ఆకలేదు అవతల పడేస్తారని. ఇది మెంతులు జీలకర్ర పొడి వేస్తాను, కొంచెం కమ్మగా అనిపిస్తుంది. ఇది జీలకర్ర పొడి, శనగపప్పు మినపప్పు వేయించిన పొడి, కమ్మగా ఉంటుంది. చివరిగా కారం, కారం వేయను, చిల్లీ ఫ్లేక్స్ వేస్తాను నేను. ఎందుకంటే కారం కన్నా చిల్లీ ఫ్లేక్సే బాగుంటుంది ఇందులోకి, చాలా బాగుంటుంది చిల్లీ ఫ్లేక్స్. ఇలా మూత పెట్టుకుని కాసేపు మగ్గనివ్వాలి. ఓకే, మళ్ళీ తిప్ప కొంచెం మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే నెయ్యి వేసుకోండి. మరి ఆయిల్ వేసి కన్నా అప్పుడు మీరు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది పైన. ఫైనల్లో నేను కొబ్బరి పొడి వేస్తాను, పచ్చిది, పచ్చి దాన్ని ఫీల్ తీసేసి లోపల పొడి చేసేసి ఉంచుతాను. కొంచెం, మరి ఎక్కువ అవసరం లేదు. నువ్వు పొడి వేస్తాను కదా, నువ్వు కొంచెం ఎక్కువ వద్దు, నూనె నెయ్యి వేస్తున్నాను నేను. నేను పెద్దగా వేసేయను, కొంచెం జస్ట్ ఏంటంటే ఫైనల్లో కొత్తిమీర బదులు కరివేపాకు ఇలా నలుపుకుని కొంచెం వేసుకోండి పైన, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది.